నమస్కారం, SSS Kerala Remedies కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమయ్యప్ప.
గురుగారు, మా ప్రేక్షకుల కోసం ఇప్పటి వరకు ఎన్నో రెమెడీలు చెప్తూనే ఉన్నారు, మేము పాటిస్తూనే ఉన్నాం, అవి సక్సెస్ అవుతున్నాయి అని కామెంట్స్లో కూడా చాలా వింటూ ఉన్నాం గురుగారు. సో ఇక్కడ ఏవో రెండు వస్తువులు ఉన్నాయి, విచిత్రంగా కనిపిస్తున్నాయి, అవి ఎవరి కోసం తెచ్చారు, ఏంటి వాటి విశిష్టత ఏంటి, మా కోసం తెలియజేయండి.
ఖచ్చితంగా మా ప్రేక్షకులందరూ, SSS Kerala Remedies ప్రేక్షకులందరూ కూడా సక్సెస్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలనే కదా ఎన్నో రెమెడీస్ తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఈరోజు తీసుకొచ్చింది ఏంటంటే దాని విశేషత చెప్తాను, దానివల్ల లాభం ఏంటని చెప్తాను.
తప్పకుండా.
దాని గురించి లాభం గురించి తెలుసుకున్నాం, దాని తర్వాత అదేందో చూపిస్తాను మీకు. మనం మార్కెటింగ్ ఫీల్డ్లో ఉంటాం, రాజకీయం ఫీల్డ్లో ఉంటాం, తర్వాత రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉంటాం, ఇంటర్వ్యూస్లో వెళ్తుంటాం.
అవును.
అంటే మన మాట ఎక్కడైనా విజయం గెలిచి రావడానికి కోసం,
అవునవును.
ఇంటర్వ్యూలో గెలిచి రావాలంటే మాట చెప్పిన మాట మనం ఎదుటి వాళ్ళకు బ్రెయిన్ దాకా వెళ్ళాలి. అప్పుడైతేనే మనం చెప్పిన మాట అక్కడ దాకా వెళ్తాం. మనల్ని ఇష్టపడేటట్టు ఉండాలి.
ఓకే.
మన మాట వినాలంటే ఫస్ట్ మనం ఇష్టపడాలి. మనం ఇష్టపడకపోతే మన మాట వినారు ఎవరైనా సరే, రాజకీయ నాయకులు అయినా సరే, సినీ యాక్టర్స్ అయినా కూడా, ఎవరైనా సరే, ఇంటర్వ్యూలలో కూడా ఎవరైనా సరే మన మాట మనల్ని ఇష్టపడకపోతే మన మాట ఎవరు వినారు.
అవునవును. అవును.
తల్లిదండ్రులు కూడా ఇష్టపడకపోతే తల్లి మాట వినరు, తండ్రి ఉంటారు. ఇష్టం ఉండకపోతే మాటని కేర్ చేయరు, దాన్ని ఒక చెవిని పెట్టారనమాట, పక్కగా పెట్టేస్తారు. అంటే మనం మాట్లాడుతున్న మాట వారి చెవిని పెట్టేటట్టు ఉండాలి, వాళ్ళకు బ్రెయిన్కి ముందుకెళ్ళి వాళ్ళ బ్రెయిన్కి మైండ్కి వెళ్ళేటట్టు ఉండాలి. ఒక మంచి అంటే మేము మార్కెటింగ్ ఫీల్ అలాంటిది కదా.
అవును గురుగారు.
ఒక వస్తువు అమ్మాలంటే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళని ఇష్టపడేటట్టు ఉండాలి. ఆ వస్తువు ఇష్టపడి వాళ్ళ దాన్ని కన్విన్స్ చేసి వాళ్ళకి అమ్మేటట్టు ఉండాలి. రియల్ ఎస్టేట్ కూడా అంతే కదా,
అవును, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి.
రాజకీయం కూడా అదే కదా.
అవును.
అది ఏదైనా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ బాగుండి సక్సెస్గా ఉండడానికి, మన మాట ఎదుటి వాళ్ళు విని ఉండడానికి అలా ఒకటి ఒక మంచి thilakam చెప్తాను, ఓకేనా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దాని గురించి రెండు విధాలుగా ఉంటాయి. ఇప్పుడు మనకు రాహు ప్రభావితం అంటే పాము, స్నేక్ సంబంధించింది.
ఓకే. ఓకే.
స్నేక్ ఏం చేస్తుంది, మనకు రాహుకు సంబంధించిన సిస్టమ్ చెడు ప్రభావం రాకుండా రాహు వల్ల చెడు ప్రభావం మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది ఏమైతుంది అంటే ఏదైనా పాముకు సంబంధించింది చందనం ఉంటుంది కదా, గంధం చెట్టు. గంధం చెట్టుకు చుట్టుకున్నప్పుడు అది అదే మర్చిపోతుంది. ప్రభావితం సంబంధించిన విషయం అని నేను విషపురుగాని మర్చిపోతాం అన్నమాట. దానికి సంబంధించింది అది మొత్తం మైమర్చిపోయి ఉంటుంది గంధం చెట్టు చుట్టుకున్నప్పుడు.
ఓకే.
అలాంటి చందనము బొట్టు మనం పెట్టుకున్నట్లయితే రాహు ప్రభావితం మన మీద పడదు, దిష్టి దోషానికి సంబంధించింది.
ఓకే. ఓకే.
అదేవిధంగా ఆకర్షణ శక్తి కూడా అవసరం, దానికి aragaja అవసరం.
aragaja వచ్చేసి ప్లస్ తెల్ల చందనం వచ్చి రెండు కూడా మనం వాడాలి. ఇప్పుడు చూడు, aragaja కేరళలో ఏ దేవాలయంలో అయినా కూడా, ఎంత పెద్ద పూజ, ఎంత పూజ కార్యక్రమాలు అయినా కూడా, ఎంత పెద్ద దేవాలయం అయినా కూడా అభిషేక అర్చన అయినా అలంకారంలో ఖచ్చితంగా స్వామివారికి అరగజనే పెడతారు. aragaja పెడితే ఒక విగ్రహం మనకు ఆకర్షణ పరంగా కనబడుతుంది, వశీకరణ పరంగా కనబడుతుంది. ఇది చూసినా కొద్దీ చూడబుద్ధి అవుతుంటుంది, విగ్రహంలో అంత కళ వచ్చేస్తుంది. తెల్ల చందనం పెడతారు. తెల్ల చందనం పెడితే రాహు ప్రభావం పడకుండా ఉంటుంది అన్నమాట. అందుంచే తెల్ల చందనము aragaja పెట్టాలి. రెండు నేను పెట్టాను చూడండి, తెల్ల కనిపిస్తుంది కదా.
అవును, కనిపిస్తుంది. అవును.
ఇది వచ్చేసి చూపిస్తున్నాను మీకు. aragaja వచ్చి ఇలా ఉంటుంది, బాక్స్లో బ్లాక్ కలర్ ఉంటుంది. కొన్ని వనమూలికలతో కేరళలో తయారు చేస్తారు.
ఓకే. ఓకే.
aragaja ఇలా ఉంటుంది, ఓకేనా. అదేవిధంగా ఒక మంచి సువాసన పరంగా ఉంటుంది. ఒరిజినల్ వచ్చి మంచి సువాసన భరితంగా మనం పొద్దున పెట్టుకుంటే సాయంత్రం వరకు కూడా మన చక్రాన్ని పాజిటివ్ వైబ్స్లు ఉంటాయి, మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తెల్ల చందనం, తెల్ల చందనం వచ్చి తెల్ల గంధం అనమాట. తెల్ల గంధం వచ్చేసి మనం రోజు వాటర్లో కలిపి పెట్టుకోవడం చాలా సక్సెస్ఫుల్గా మంచి పాజిటివ్ వైబ్స్ మన చూడంగానే ఎదుటి వాళ్ళు మనల్ని ఇష్టపడే ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉన్న భార్య భర్తలు పెట్టుకోవడం, ఒకరికొకరు ఇష్టపడడం. తర్వాత ఇంటికి మంచి ఆఫీస్లో వెళ్తున్న వాడు ఆఫీస్లో పెట్టుకుంటే అక్కడున్న వాళ్ళందరూ మనకి ఇష్టపడి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
అంటే ఎవరైనా పెట్టుకోవచ్చా గురుగారు?
ఎవరైనా పెట్టుకోవచ్చు, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
లేదా మార్కెట్లోకి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినా కూడా దిష్టి దోషం తాకకుండా ఉండాలి, పాజిటివ్ వైబ్స్ ఉండాలి, నెగిటివ్ ఫోర్స్ మన దగ్గర రావద్దు.
అంటే కొంతమంది మనకు అనుకూలంగా మాట్లాడతారు, ఇంకొంతమంది మాట్లాడరు. సో వాటి నెగిటివ్ ఎనర్జీని అరికట్టడానికి.
ఎవరైతే మన మీద నెగిటివ్ ఇప్పుడు మనల్ని ముందుకు వచ్చారంటే వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇక
అదే అదే నెగిటివ్ ఎనర్జీని అరికట్టేస్తుంది.
మన అరికట్టేస్తుంది. ఇప్పుడు ఎవరైనా బాగా కోపం మన మీదకి వచ్చే అని అనుకుంటాం, మన ముందు రాగానే సైలెంట్ అయిపోతున్నాం. ఎందుకంటే ఆ బొట్టు మనం పెట్టుకున్న బొట్టు కంట్రోల్ చేసేస్తుంది వాళ్ళని.
ఓకే.
ఎవరైనా చూడని వాళ్ళు మన దగ్గర చూసేటట్టు చూపించేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
లైటింగ్ అనేది ఇస్తాడు ఎక్కువ. తక్కువ ఏంటంటే aragaja వచ్చేసి ఇది ఒక వచ్చేసి ఎవరినైనా ఇష్టపడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకున్నారనుకో, ఇలా పెట్టుకుని వెళ్ళండి, మీకు పాజిటివ్గా ఇష్టంగా మాట్లాడతారు అనమాట. మార్కెటింగ్ ఫీల్డ్ ఇప్పుడు చూడు, రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు ఖచ్చితంగా ల్యాండ్ చూపిస్తున్నారు అని మాట్లాడుతుండాలి. ఇది చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇష్టపడి కొనేటట్టుగా మాట్లాడాలి. కాబట్టి వాళ్ళు మాట్లాడే 100 మాటలు అవసరం, 4 మాటలు మాట్లాడినా ఎదుటి వాళ్ళకు బ్రెయిన్ దాకా వెళ్ళిపోతుంది అనమాట. మనకు ఉండేది రెండు భాగాలుగా ఉంటుంది.
అవును.
వెనుక ఒక చిన్న బ్రెయిన్ ఉంటుంది కదా, అది చిన్న మెదడు అంటారు కదా, అది మనకు డివోషనల్గా ఉంటుంది అనమాట చిన్న మెదడు.
<chuckles>
ఈ రెండు బ్రెయిన్లు వచ్చేసి మనకు ఒకటి వింటుంది, ఒకటి పంపిస్తుంది అనమాట. ఒక బ్రెయిన్ వింటుంది, ఒకటి బ్రెయిన్ పంపిస్తుంది.
ఓకే.
నువ్వు విన్నా, నువ్వైతే చెప్పినో దానికి సమాధానం తీసి మళ్ళీ పంపిస్తుంది అనమాట. ఇంకో బ్రెయిన్లోకి వెళ్ళి వస్తుంది. అందుకంటే మనం వినడం ఒక లెక్క, పంపించడం ఒక లెక్క. అంటే నీది ధనం అంటే నువ్వు చెప్పేది బ్రెయిన్కి వెళ్ళాలి, నువ్వు సరే అంటావా సరే అన్నావా అంటావా తర్వాత విషయం అనమాట అది. కాకపోతే ఇది ఎక్కించుకున్న తర్వాత దాన్ని చూసి అప్పుడు ఇది ఫిల్టరేషన్ చేసి పంపిస్తాం అనమాట.
అదే అదే.
నీ దానికి సమాధానం నువ్వేమి ఇవ్వాలని. అందునుంచే అవి రెండు కూడా నీకు పాజిటివ్ పనిచేయడానికి అజ్ఞాత చక్రం నుంచి పెట్టినామంటే వశీకరణ మూమెంట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
తప్పకుండా.
ఆ రెండు బొమ్మల మధ్యలో పెట్టడం వల్ల ఈ మూడు బ్రెయిన్లు ఖచ్చితంగా పనిచేస్తుంటాయి. ఉన్న ఒక బ్రెయిన్కి మూడు భాగాలుగా డివోషనల్ బ్రెయిన్ ఒకటి ఇంకొకటి ఉంటుంది. మన రెండు బ్రెయిన్లలో ఒకటి తీసుకోవడం ఒకటి పంపించడం ఉంటుంది. ఇది అనేది అన్నీ కూడా మనకు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది కాబట్టి అందుకే మన తెల్ల భాగంలో పెట్టడం వల్ల ఇవన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఎవరు చూసినా ఫస్ట్ మొహం మీద చూస్తుంటారు కాబట్టి అది మనకు పాజిటివ్గా చూపిస్తుంది అనమాట.
అవును.
నెగిటివ్ ఎనర్జీ రానియదు. అందుగురించే ఇది పెట్టండి. మా ప్రేక్షకులు అందరూ హ్యాపీగా ఉండాలనే ఆలోచనతో, ముఖ్యంగా ఇంకొక మాట చెప్పాలన్న ఆలోచనతో చెప్తున్నాను. ఎవరికైనా కూడా మనము జ్యోతిషపరంగా మనము కేరళ పద్ధతిలో చూస్తున్నప్పుడు 1,38,00,000 సంబంధించిన దుష్టగ్రహాలు ప్రభావితంగా చూస్తున్నాం.
ఓకే.
నవగ్రహాలు 9 ఉంటాయి. నవగ్రహాల ప్రాబ్లం వస్తుందా, దుష్టగ్రహాల ప్రాబ్లం వస్తుందా, అవన్నీ చెక్ చేసి ఎన్నో ఉన్నాయి. దేవుడు భగవంతుడు ఇచ్చినాడు 1,38,00,000 సంబంధించిన మనకి ఇచ్చాడు భగవంతుడు.
అవును.
ఏ వస్తువు ఏడ వాడితే ఏది వాడితే ఏది విధంగా బాగుంటుందో అన్ని రకాలుగా ఇచ్చారు. ఫుడ్ పరంగా వేల రకాల మసాలాలతో ఫుడ్ చేస్తుంటే మన జీవితం బాగోడానికి ఎన్ని బాగుండాలి, ఫుడ్ బాగుండడానికి ఎన్నో రకాల మసాలాలు వాడుతున్నాం, మనం ఆరోగ్యంగా ఉండడానికి ఎన్నో రకాల ఐటమ్స్ వాడుతున్నాం, మన జీవితం కూడా బాగుండడానికి ఎన్నో రకాల రెమెడీస్ వాడాలి.
అవును గురుగారు.
ఎన్నో చెప్తున్నాను. అవి ఎలా ఇప్పుడు మనం ఎన్నో రెమెడీస్ చేస్తున్నాం అవుతలేదు అనుకోండి, అసలు జాతకరీత్యా ప్రాబ్లం ఉందా, వేరే ప్రాబ్లం ఉందా, అవి తెలుసుకోవాలి. తెలుసుకొని అప్పుడు జాతకరీత్యా ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుందో నేనే మా ఆఫీస్కి వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, పంపిస్తున్నాను. అందరూ కూడా ఎవరైనా కలవాలనుకుంటే కూడా మన జ్యోతిష పరంగా కేరళ పద్ధతిలో ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా జ్యోతిష మనం ఏంటంటే పంచభూతాలు ఎలా ఉంటో 5 తత్వాలతో మనం చూసి చెప్తాం అన్నమాట. వరకు ఏదో డేట్ ఆఫ్ బర్త్ కాదు, డేట్ ఆఫ్ బర్త్ చూడడానికి చెప్పడానికి అది ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ కొట్టగానే రాశి నక్షత్రాలు చిన్న పిల్లలకి కంప్యూటర్ చెప్పేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ కొట్టి టైమింగ్ చెప్పేస్తారు, నీ రాశి ఫలం అనేది నీ పాదం ఇది, నీ చక్రం ఇది, నీ ఇవన్నీ చెప్పేస్తారు. అది ఓకే, అది డేట్ ఆఫ్ బర్త్ చేస్తాం.
అవును.
తర్వాత మనం ఏం చేస్తామంటే అన్నీ చూడాలి కదా, దేవ ప్రశ్న చూడాలి, చేతి రేఖల ద్వారా చూడాలి. భగవంతుడు మనకు పంచభూతాలు ఎలా ఇచ్చారో పంచతత్వాలతో మన జ్యోతిష్యం చూడాలన్నమాట. అన్ని ఆవిడ తత్వం మొత్తం చూస్తేనే మనకు సంబంధించిన ప్రాబ్లం అర్థమవుతుంది. ఇప్పుడు డాక్టర్ ఇప్పుడు స్కానింగ్ చేపిస్తాడు, అర్థం కాకపోతే సిటీ స్కానింగ్ చేపిస్తాడు.
అవును. అవును.
మొత్తం టోటల్ దానికి సంబంధించిన సిస్టమ్ అంతా అర్థమైతే మొత్తం స్కాన్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేయడానికి వీలవుతుంది.
అవును గురుగారు.
అది మొత్తం టోటల్గా ఫుల్ ట్రీట్మెంట్ అనేది తెలుసుకుంటేనే మనం ఏ విధంగా ఉన్నది ఏం కదా. ఏదో చిన్న ప్రాబ్లం కూడా పెద్ద భూతాతంగా చూపించి పెద్ద పెద్ద పూజలు చేయడానికి పోతే అది మళ్ళీ ఉన్నది లేని రివర్స్ అవుతుంది. అర్థమైంది కదా.
అవును.
ఎంత ఎంత దానికి ఎంత అగ్ని వెలిగించాలనో అంతే ఉండాలి పవర్, అంటే మంట అనేది ఎంత ఉండాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది, తక్కువ మంట పెడితే ఉడకదు.
అవును.
అంటే దాని దగ్గర దేనికి ఎంత అవసరమో ఆ విధమైన ఫలితాన్ని, ఆ విధమైన పూజ, ఆ విధమైన సిస్టాన్ని చేయాలి. ఎంత అన్నిటికీ ఒక పవర్ ఇవ్వదు, అన్నిటికీ తక్కువ పవర్ ఇవ్వదు. ఏ ప్రాబ్లంకి ఎంత అవసరమో అంతే ఇవ్వాలి.
అవును గురుగారు.
అంటే మరీ ఎక్కువ ఇస్తే పెద్ద పెద్ద పూజలు చిన్న చిన్న దాన్ని కూడా చేస్తే మాడిపోతుంది, ఉన్న జీవితం పోతుంది. అర్థమైంది కదా.
అవును.
సరే తక్కువ ఉన్నదానికి చిన్న మంట పెడితే అవుడు కదా, ఇది కూడా వేస్ట్ అవుతుంది. అట్లా కాకుండా ఏ దానికి ఎంత అవసరమో అది చెక్ చేసి అంత పాయింట్స్ అన్ని పెడితేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, తరాజులో 10 కిలోలు ఉంటే 10 కిలోలు పవర్ వేస్తేనే సమానం అవుతుంది.
అవును.
ఆ 10 కిలోల బాటిల్ లేకుండా కిలో అర్ధ కిలో వేస్తే సమానం కాదు. ఆ 10 కిలోల దగ్గర 20 కిలోలు బాస్తే దాని నుండి దిగి పడిపోయినట్టయితే. అలా కూడా దేనికి ఎంత అవసరమో మన జాతకరీత్యా తెలుసుకోవాలి. ఆ విధమైన సిస్టమ్, ఆ గ్రహాల సిస్టమ్తో నవగ్రహాల ప్రాబ్లం ఉంది, ఎన్ని పాయింట్స్లో ఉంది, దానికి ఎంత ఇవ్వాలి అది తెలుసుకోవాలి. దుష్టగ్రహ ప్రాబ్లం ఉందా, ఏ గ్రహానికి ఎంత ప్రాబ్లం ఉందో దానికి సంబంధించి ఏది అవసరమో అదే ఇవ్వాలి. ఏ దుష్టగ్రహానికి ఎలాంటి ట్రీట్మెంట్ అలా ఇవ్వాలి. దీనికి ఇచ్చిన ట్రీట్మెంట్ దానికి, దానికి ఇచ్చిన ట్రీట్మెంట్ అన్నీ ఒకటే రకమైన పూజలు ఉండవు.
అవును.
పూజల పేర్లు కూడా లక్షల మీద ఉన్నాయి. అర్థమైంది కదా? ఎన్నో రకాలుగా ఉంటాయి. దేనికి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. అది నేను చెప్పేది. అందుగురించి మీ అందరూ కూడా పరిశీలన చేసుకున్న తర్వాతనే ఏ విధమైన కార్యక్రమం వెళ్తే బాగుంటుంది. కొన్ని పనులు చేస్తున్నా, అబ్బా అది చేస్తే అవుతలేదు, ఇది చేస్తే అవుతలేదు, ఎందుకు అవుతలేదు తెలుసుకోండి ఫస్ట్. ఏ గ్రహం వల్ల అవుతలేదు, ఏ విధంగా అవుతలేదు. మన వెనుక దుష్టగ్రహ ప్రభావం ఉన్న వాళ్ళు ఉంటారు, వారు ఏమైనా ప్రాబ్లం చేస్తున్నా కూడా కాకుండా అవుతాయి.
అవును.
అవన్నీ ఉంటాయి. చాలా చాలా తెలుసుకొని ముందుకెళ్ళాలి.
తప్పకుండా గురుగారు.
అందుగురించి చేసుకుని వెళ్తే బాగుంటుంది.
అంటే ఈ బొట్టు రోజు పెట్టుకోమంటారా? లేదంటే ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడే పెట్టుకోమంటారా?
ప్రతిరోజు పెట్టుకోవడం చాలా మంచిది. ఇంకా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పెట్టుకోవడం మంచిది. ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా పెట్టుకోండి.
ఓకే.
పబ్లిక్లో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా పెట్టుకోండి. లీడర్గా మాట్లాడేటప్పుడు స్పీచ్ ఆనందంగా పెట్టుకోండి. ఏ సమయంలో పెట్టుకోండి. బిజినెస్ చేసేటప్పుడు పవర్ఫుల్గా పెట్టుకోండి.
ఓకే. మీరు పెట్టుకుంది కూడా అదే అండి.
అదే aragaja వచ్చేసి తెల్ల చందనం అని పెట్టుకున్నాను.
నా ఓకే.
ఇలా రాహు కంట్రోల్గా ఉండాలి, దిష్టి దోషం కూడా దక్కకుండా ఉండాలి. అందునుంచి పెట్టుకున్నాను అన్నమాట. అలా
తప్పకుండా గురుగారు. అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి దాన్ని అరికట్టడానికి, అందరూ సంతోషంగా ఉండడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంశయం సత్యమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.